నాలుగో రోజుకో ఐదో రోజుకో.
హ్మ్.
అలాంటిది మూడు వందల యాభై కోట్లు భోజనాలు ఇచ్చేశారట, నలభై కోట్లు యాభై కోట్లు మంచినీళ్ళు ఇచ్చేశారట, ఇరవై కోట్లు పాతిక కోట్లు కొవ్వొత్తులు ఇచ్చేశారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని కొవ్వొత్తులు ఎవరు సెలెక్ట్ చేసుకొచ్చారో, ఎవరు కలెక్ట్ చేసుకొచ్చారో, ఎవరికి ఇచ్చారో అంటే అందుకున్న వాళ్ళు ఓకే, అందుకోని వాళ్ళు ఎంతమంది అక్కడ?
అదే కదా! హ్మ్. హ్మ్. అవును.
కానీ ప్రపంచమంతా ఏం తెలిసింది, అద్భుతంగా చేసేశారు,
హ్మ్.
ఆయన నీళ్ళలోనే కూర్చున్నాడు కాబట్టి అద్భుతంగా జరిగిపోయింది, మీడియా, సోషల్ మీడియా.
అవును. హ్మ్. అవును.
కానీ ఫైనల్గా అక్కడ ఏం జరిగింది?
హ్మ్.
ఇప్పుడు మరి పది రోజుల పాటు ఆ టైంలో కూర్చున్న జ చంద్రబాబు జనంలో ఇవాళ ఎందుకు కలెక్టర్ ఆఫీస్కి పోవట్లా?
హ్మ్.
చివరికి మొన్న రివ్యూ కూడా సెక్రటేరియట్లో ఎందుకు కూర్చుని చేశారు, దానికి మిగతా వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి.
అవును.
ఇక్కడ ఇళ్ళు మునిగినటువంటి ఎన్నని చెప్తాం, నాలుగు లక్షలు,
హ్మ్. అవును.
ఇది నాలుగు లక్షల మంది.
హ్మ్.
ఫైనల్గా ఎంత అని చెప్తున్నాం, పాతిక వేలు యాభై వేలు.
హ్మ్. హ్మ్.
అదేం లెక్క?
అదేగా. హ్మ్.
నాలుగు లక్షలు ఎక్కడ, పాతిక యాభై వేలు ఎక్కడ?
హ్మ్.
అక్కడ నాలుగు లక్షల జనాభా అంటున్నారు.
అవును.
నాలుగు లక్షల జనాభానా నాలుగు లక్షల ఇళ్ళ?
హ్మ్.
ఒక సింగనగర్లోనే ఏది సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగిన దగ్గర నుంచి కండ్రిక దాకానే దాదాపు లక్షన్నర ఇళ్ళు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
Rajarajeswaripeta, Jakkampudi, labour colony, housing board colony, అవతల పక్కన ఉన్నటువంటి పల్లెటూళ్ళు అన్నీ కలిపితే మూడున్నర నాలుగు లక్షల ఇళ్ళు ఉంటాయి అక్కడ.
హ్మ్. హుహు. హ్మ్.